నీమది చల్లగా స్వామి నిద్రపో హైమ గారండి తొలి పరిచయం.
నీ మది చల్లగా స్వామి నిదరపో, దేవుని నీడలో వేదన మరచిపో, నీ మది చల్లగా. ఏ సిరులెందుకు, ఏ నిధులెందుకు, ఏ సౌఖ్యములెందుకు, ఆత్మశాంతి లేనిదే. మనిషి బ్రతుకు నరకమౌను, మనసు తనది కానిదే, నీ మది చల్లగా స్వామి నిదురపో, దేవుని నీడలో వేదన మరచిపో, నీ మది చల్లగా. చీకటి ముసిరిన వేకువాగున, ఏ విధి మారిన దైవం మారునా, కలిమిలోన లేమిలోన పరమాత్ముని తలచుకో, నీ మది చల్లగా స్వామి నిదురపో, దేవుని నీడలో వేదన మరచిపో, నీ మది చల్లగా. జానకి సహనము రాముని సుగుణము, ఏ యుగమైనను ఇలకే ఆదర్శము. వారి దారిలోన నడచు వారి జన్మధన్యము. ఈ మది చల్లగా స్వామి నిదురపో, దేవుని నీడలో వేదన మరచిపో, నీ మది చల్లగా.
మంచి మంచి ప్రయత్నం చేశామ్మా, నీ కడుపు చల్లగా. మరి రాజశేఖర్ గారిని ఒకసారి స్టేజ్ మీకు రావాల్సిందిగా, అలాగే హాజీ బేగ్ గారిని సన్మానించుకుందాం.
Thanks madam.
ఎందుకంటే 6 అడుగుల అందగాడు ఉన్నాడు, ఈయన్ని గమనించట్లేదని అడుగుతున్నారు. కాబట్టి నరసింహరావు గారు మీరు కూడా ముందుకు రావాలి సార్. చిరుత పులి మన నరసింహరావు గారిని కూడా స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నా. హాజీ బేగ్ గారిని సన్మానించుకుంటారు వాళ్ళు.
Hello
అమ్మా thank you అమ్మా for your cooperation.
hello Haji Bagar.
Okay,
Abdul Haji గారు, అలాగే మా రాజశేఖర్ గారు, మరి వెంకాయమ్మ గారు స్టేజ్ మీదకి వచ్చి వారికి సన్మానం చేద్దాం. మీ అందరి దీవెనలతో మా అయ్యూబ్ ఇంకా పైకి ఎక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
very good. రండి సార్, పైకి రండి సార్. అయిపోయింది, ఇంకా జాతీయ గీతంతో కార్యక్రమం ఎండ్ అవుతుంది.
పాటలు అయిపోయింది సార్, ఇంకా ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే మీరే చెప్పాలా అలీ గారు.
ఓకే,
పోలీసు అరే కొలిమిశ్వరి గారు మీరు పాడరా?
వెరీ గుడ్. ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత పాడుకుంటాడంట.
మా జానీ గారు వీళ్ళందరూ బాగా ఆర్గనైజింగ్ చేశారండి.
ప్రజెంట్ రండి సార్.
రేపు 29వ తారీఖుకి చిష్టి ప్రోగ్రాం పెడతానంట, కంపల్సరీ మీరు అక్కడ రాని చెప్తాను నేను.
Very good. ఒకసారి గట్టి క్లాప్స్ అండి ముఫ్తీ బేగ్ గారికి. మరి ఆయన కూడా ఒక మంచి సింగర్. ఈ మధ్య భక్తులు పడిపోయి తగ్గించారు, కానీ మొహమ్మద్ రఫీ పాటలు చాలా బాగా ఆలపిస్తారు. అలాగే మన ఈ సాయిబాబా గీతాలు కూడా చాలా చక్కగా ఆలపిస్తారండి. అలాగే సింగర్ మన నరసింహరావు సార్ కూడా పోస్టుల నుంచి, మరి వారికి కూడా స్వాగతం సార్. మరి 10:30 అయినా ఇప్పుడు వరకు ఉన్నారు. Okay sir, thank you sir. మరి 2 నిమిషాలు.
మరి ఈరోజు కార్యక్రమం ఇంత బ్రహ్మాండంగా జరగడానికి కారణం దేవుడి కృప. అయూబ్ ఖాన్ ఎప్పుడు ప్రోగ్రాం పెట్టినా కూడా సక్సెస్ అవుతుంది. ఆ సక్సెస్ అవడానికి కారణం అతిరథ మహారాజులందరూ కూడా చాలామంది ఉన్నారు స్టేజీ మీద. మరి ఈ సందర్భంగా ఆయన్ని అభినందిస్తూ, శతమానం భవతి శతాయుష్ పురుషే శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫల సిద్ధిరస్తు ఆయురారోగ్య ఐశ్వర్య ప్రాప్తిరస్తు సకల దేవ దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు.
వండర్ఫుల్ ఫినిషింగ్ టచ్ అండి. మరి మన రాజశేఖర్ గారు ప్రతి ప్రోగ్రాంకి వస్తుంటారు. ప్రతి పిక్చర్లో పాట ఎవరు పాడారు, ఎందులోదని టక్కని ఏదైనా అనుమానం వస్తే సార్ని కనుక్కుంటాం. సార్కి అభినందనలు, చివరి దాకుంటారు.
ముఖ్యంగా మా మిత్రుడు, మా సంస్థలో ఉండడం, యాంకర్గా అందరితో ఏ గ్రూపులో ఏది పెట్టినా కూడా is the first person to react అంటే అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తాడు. అదేవిధంగా ఎంత ఈరోజు కూడా సెంట్రల్ టీంలో ఉంటే అక్కడికి వెళ్ళాడు. యాక్చువల్గా మేము కూడా అక్కడే ఉన్నాం. కానీ ఒక మంచి అందరికీ నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మాకు యాంకరే కాదు, మేడం గారితో కలిసి దినదిన ప్రవర్ధమానం చాలా బాగా చక్కగా హిందీ అన్నీ పాడుతున్నాడు. మరి యాంకర్గా చేయడం అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అది చాలా అసలు చాలా పేషెన్స్ ఉండాలి. అందరూ ఒకసారి గట్టిగా మా ఇస్మాయిల్ గారికి thank you, thank you very much.
Okay sir, మరి ఇప్పటివరకు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి అభినందనలు చేస్తూ పవన్కి స్పెషల్ thanks. మరి జాతీయ గీతంతో కార్యక్రమాన్ని ఎండ్ చేద్దామండి. ఒకసారి అందరు కోరస్గా జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్సల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్ అండి. Thank you to one and all.